వచ్చారు మీరు అంతతో మాత్రం చదువుకొని ఇక్కడే ఉన్నారు మీతో చదువుకున్న ఎస్సీలు కూడా చాలా పైకి విదేశాల్లో ఉద్యోగాలు కానీ కంపెనీలు పెట్టే పరిస్థితికి వచ్చారు అందుకే మిమ్మల్ని అందరినీ ఏ విధంగా అందరూ మనుషులు పుట్టినప్పుడు చిన్నవాళ్ళు కానీ పుడతా ఉంటారు మనం చేసిన తర్వాత రోజు రోజుకు మనం సామర్థ్యాన్ని పెంచుకొని పైకి వస్తూ ఉంటాం ఏం చేస్తే మీరు బాగుపడతారు గుర్తికి తీసుకెళ్ళాలని అనుకుంటాని రాజధాని ఏరియాలో భవిష్యత్తు బాగుంటుంది మెకానిక్ దాన్ని ఎట్లా మీరు పెంచుకుంటారు ఏం చేస్తారు మీ ఆదాయం పెంచుకుంటారు ఇప్పుడు అవి రెండు పాత్ర ఇంటికి చూసినప్పుడు బాగా వేస్తుంది అంటే రేపు ఇంట్లో మంచి ఎంటర్ వస్తే వేడి కూడా అట్లే ఉంటారు

చిన్నప్పుడు అంతా ఆడికి ఖర్చులుగా జరిపోతా ఉంటారు పిల్లలు కూడా అక్కడికేస్తా ఉంటారు మళ్ళా వాళ్ళు కూడా కొంచెం కొద్దిగా పండ్లు పెడతారు అంటే కొన్ని పోతావాళ్ళకి పోయి

మిషనరీ వచ్చింది సార్ ఇప్పుడు ఎంత వరకు ట్రైనింగ్ ఇచ్చి మెషిన్ ఇస్తే ఎంత వరకు ఇప్పుడు ఆయన చెప్పేదాని పైన ఇప్పుడు కానీ మీకు గానీ ట్రైనింగ్ ఇచ్చి కొద్దిగా నెక్స్ట్ లెవెల్ తీసే పోతే పర్ డే ఒక మూడు వేల రూపాయలు చపాదల నుంచి అంటే ఆరు రిట్లు పెరుగుతారు దానికి సిద్ధంగా ఉంది

రాను రాను ఎక్కువ పంద వస్తాయి దాన్ని పేరు చేసుకొని నువ్వు ఇంకా బిల్డప్ కావడానికి అవకాశం ఇస్తావు అతను మెకానిక్ గా ఉన్నాడు అతని మెకానిక్ గా ఉన్నాడు కాబట్టి ఆ మెకానిక్ షెడ్ అతను కూడా టూల్స్ అవన్నీ ఆధునిక టూల్స్ ఇచ్చి ఏం చేయగలుగుతావు అతనికి ఎంత ఆదాయం వస్తుంది ఇప్పుడు

చేసుకోగలుగుతావా ఇద్దరికి ఏ రెండు చేయండి